Thank you for showing the love in Visakhapatnam. All the retailer under one roof, we have gathered five hundred plus retailers of footwear and clothing. So today we have launched the first service for retailers where we are delivering sixty minutes goods delivery to retailers of Visakhapatnam. Footwear and clothing delivery we are doing for every retailer. So under one roof today, almost around five hundred, six hundred customers have come, show, seen the sample, visited our warehouse, meet the team. So we have launched exclusive service for footwear and clothing retailers where we are giving them option to purchase via our platform that is called Business App, which is available on Play Store and Android. And these are the benefits. They can get the lowest prices. They can purchase directly from factories. Goods are available directly from Ludhiana, Agra, Ahmedabad, Surat, all those variety. Third is they can sit at their shop and order from our mobile app. Fourth is they can check each and every quality of the product. We are deliv- we are providing open delivery facility. And last and most important, thirty days guarantee of the product that we are delivering. So Visakhapatnam has shown a very good love to us, and we are expecting more and more retailer, footwear and clothing retailers to come and use the platform. Thank you.
Vizag retailers, footwear retailers కి అలాగే క్లాతింగ్ రిటైలర్స్ కి బిజినెస్ తరఫున నమస్కారం చేస్తున్నాం. ఇక్కడ యాక్చువల్లీ ఈ మీట్ ఎందుకు కండక్ట్ చేసామనంటే, బిజినెస్ అప్లికేషన్ అనేది కొత్తగా ఒక ఇనిషియేటివ్ లాంచ్ చేసింది. దానికోసం ఈ వైజాగ్ రిటైలర్స్, క్లాతింగ్ రిటైలర్స్ ని, ఫుట్వేర్ రిటైలర్స్ ని ఇక్కడ వైజాగ్ గాజువాకలో బీసెంట్ రోడ్ దగ్గర అరుణా ప్యాలెస్ థియేటర్ పక్కన మేము స్టోర్ ఓపెన్ చేశాము. మీరు ఈ స్టోర్ ని విజిట్ చేసి మా బిజినెస్ ఏం ఫ్యూచర్ లో ఏం తీసుకొస్తుంది, ఏమేమి కొత్తగా లాంచ్ చేశాము, ఏమేమి ఫీచర్స్ ఉన్నాయి, ప్రీవియస్ కి ఇప్పటికి ఉండే తేడా ఏంటి అనేది ఇప్పుడు ఈ మీటింగ్ కండక్ట్ చేయడం ప్రజెంట్ ఉద్దేశము. ఇది కాకుండా మేము కొత్త కొత్త రిటైలర్స్ కి ఇది ఏంటంటే అంతకు ముందు పది రోజులు ఉండే డెలివరీ, ఇప్పుడు ఏంటంటే సిక్స్టీ మినిట్స్, అరవై నిమిషాలు అంటే ఒక గంటలో మీకు స్టాక్ అనేది డోర్ స్టెప్ డెలివరీ చేస్తున్నాము. ఇక్కడికి వచ్చి మీకు కావాల్సిన డిజైన్స్ కానీ, లేదనుకుంటే మీకు కావాల్సిన మోడల్స్ కానీ, లేదనుకుంటే మీకు కావాల్సిన ఆర్టికల్స్ కానీ ఇక్కడ వచ్చి మీరు క్వాలిటీ చూసి, లేదనుకుంటే మీ యొక్క మీకు అవసరమైన డిజైన్స్ అక్కడ పర్చేస్ చేసుకొని వెళ్ళిపోతే ఇక్కడ నుండి మా ఎవరైతే అక్కడ వేర్ హౌస్ దగ్గర ఉండే ఎంప్లాయీస్, డెలివరీ బాయ్స్ ఉన్నారో వాళ్ళు మీ డోర్ స్టెప్ వచ్చి డెలివరీ చేస్తారు. వైజాగ్ లో మీ స్టోర్ లాంచ్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ఇంతకు ముందు ఏంటంటే మీకు పార్సల్ వచ్చిన పది రోజుల తర్వాత మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే మీరు ఎస్కలేట్ చేస్తే తీసుకు. ఇప్పుడు ఏంటంటే పే బిఫోర్ మీరు ఈ ఆర్టికల్ చూసి మీరు అమౌంట్ అనేది పే చేయొచ్చు. మీకు నచ్చితే ఆర్టికల్ ఉంచుకోవచ్చు మీ దగ్గర, లేదనుకుంటే మీరు రిటర్న్ మళ్ళీ పంపించవచ్చు. ఆ రిటర్న్ కూడా వెంటనే తీసుకువెళ్ళిపోతారు. మీకు క్వాలిటీ నచ్చకపోయినా, లేదంటే మీకు డామేజ్ ఆర్టికల్స్ వచ్చినా, లేదంటే కలర్స్ మిస్ మ్యాచ్ వచ్చినా, లేదంటే సైజెస్ మిస్ మ్యాచ్ వచ్చినా, మీరు అనేది మాది ఇది బాగా మేము పెట్టిన ఆర్డర్ కాదని అని చెప్తే మీకు రిటర్న్ వెంటనే అక్కడ ఎవరైతే డెలివరీ బాయ్స్ ఉన్నారో వాళ్ళు మీకు వెంటనే తీసుకెళ్ళిపోతారు. స్టోర్ ఓపెన్ చేయడానికి మెయిన్ ఉద్దేశం ఏంటంటే మీకు తక్కువ ప్రైస్ కి మంచి ఆర్టికల్ ఇవ్వడము ఈ బిజినెస్ యొక్క ఉద్దేశము. మీ యొక్క బిజినెస్ డెవలప్ చేయడము యాజ్ వెల్ యాజ్ మా బిజినెస్ డెవలప్ చేసుకోవడం కోసము ఈ స్టోర్ ను మెయిన్ లాంచ్ చేసాం. ఇదే కాకుండా కొత్త కొత్త ఆర్టికల్స్, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త బ్రాండ్స్, మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్ లో మీకు మేము అందించడం మెయిన్ ఉద్దేశం అంటే మీకు అందించడం కోసం మాత్రమే ఈ బిజినెస్ అనేది ఫుట్వేర్ రిటైలర్స్ కి, క్లాతింగ్ రిటైలర్స్ కి మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. అది కాకుండా ఈ బిజినెస్ అప్లికేషన్ అనేది ఎవరికైనా తెలియకపోతే ప్లే స్టోర్ లో బిజినెస్ అని కొడితే బిజినెస్ సోర్సింగ్ అనే అప్లికేషన్ కనబడుతుంది. అందులోకి వెళ్ళి మీరు అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ తో రిజిస్ట్రేషన్ అయితే మీకు ఈ వైజాగ్ స్టోర్ లో ఏవైతే ఈ స్టాక్ స్టోర్ ఏదైతే మేము ఇప్పుడు స్టోర్ ఓపెన్ చేసామో ఆ స్టోర్ లో మీకు ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో ఫుట్వేర్ కానీ మాకు అపరల్ కానీ ఏవైతే ఆర్టికల్స్ ఉన్నాయో మీకు చూపిస్తుంది. మీరు మీ షాప్ లో కూర్చొని మీకు కావాల్సిన ఆర్టికల్స్ ఆర్డర్ పెడితే మేము మీ షాప్ దగ్గరికి తెచ్చి డెలివరీ చేస్తాం. అది కూడా ఒక అరవై నిమిషాల్లో. మెయిన్ ఉద్దేశం అంటే మీ స్టాక్ డంపుకు పెట్టుకొని ఎక్కడో నెల రోజులకి ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు పర్చేస్ చేసుకోకుండా మీకు కావాల్సినప్పుడు ప- మీరు పర్చేస్ చేసుకుని మీకు కావాల్సిన టూ థౌసండ్ కావాలి టూ థౌసండ్, త్రీ థౌసండ్ కావాలి త్రీ థౌసండ్ పర్చేస్ చేసుకుని మీ స్టాక్ మీ easy way selling per day మా అయితే ఒక ఐదు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అమ్ముతారు. పర్ డే సంబంధించిన స్టాక్ మీరు ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసుకుని మీరు అప్లికేషన్ చూసుకుని ఆర్డర్ పెడితే మీరు డే సంబంధించి మీకు స్టాక్ వెనకాల మీ స్టోర్ లో బల్క్ గా ఉండదు, అంటే డంప్ అవ్వదు. మీకు కావాల్సిన స్టాక్ మీరు పెట్టుకొని మీకు ఆ రోజులో మాత్రమే అమ్ముకోవడానికి పీస్ఫుల్ గా ఉంటదని చెప్పి ఈ స్టోర్ వైజాగ్ లో ఓపెన్ చేయడం జరిగింది. అది కాకుండా ఇక్కడ ఉండే ప్రెసెంట్ ఎవరైతే వేర్ హౌస్ టీమ్ ఉందో క్వాలిటీ క్వాలిటీ ఎంప్లాయీస్ ఉన్నారు, అలాగే సేల్స్ టీమ్ కూడా క్వాలిటీ. మీకు ఏమైనా ప్రాబ్లం అయినా మీకు సేల్స్ టీమ్ అందుబాటులో ఉంటది, అట్లాగే నేను అందుబాటులో ఉంటాను, అట్లాగే మా టెక్ టీమ్, మా టెక్నికల్ టీమ్ అందరూ అందుబాటులో ఉంటారు. మీకు కస్టమర్ కేర్ నెంబర్ ఉంది, మీకు వాట్సాప్ సపోర్ట్ నెంబర్ ఉంది. మీరు ఎవరికి కాల్ చేసినా ఎటువంటి మెసేజ్ చేసినా మీకు ఇమీడియట్ రెస్పాన్స్ ఉంటుంది. మీకు కావాల్సిన ఇష్యూస్ రిజాల్వ్ చేస్తారు.